మీరు వింటున్నారు global voice వార్తలు. ఈ నెల 30న శ్రీశైలం ప్రాజెక్టు క్రస్ట్ గేట్ల ఎత్తివేత, నీటి విడుదల ప్రారంభించనున్న ఏపీ మంత్రి నిమ్మల రామనాయుడు. ప్రస్తుతం సాగర్ నీటిమట్టం 510.10 అడుగులు. nagarjunasagar ప్రాజెక్టు జలకళతో ఉప్పొంగనుంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం జలాశయం నిండుకుండలాగా మారింది. దీంతో దిగువన ఉన్న nagarjunasagarకు వరద నీటిని విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సమాయత్తమైంది. అందులో భాగంగానే ఈ నెల 30వ తేదీన శ్రీశైలం ప్రాజెక్టు క్రస్ట్ గేట్లు ఎత్తి సాగర్ ప్రాజెక్టుకు నీళ్లను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసింది. ఎల్లుండి మంగళవారం ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గేట్లను తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తారని అధికారులు తెలిపారు. శ్రీశైలం ప్రాజెక్టుకు ఎగువ నుండి భారీగా వరద నీరు వస్తుండటంతో నీటిమట్టం గణనీయంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో శ్రీశైలం నీటిమట్టం 885 అడుగులకు గాను 876.60 అడుగులకు చేరింది. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుండి 3,60,483 క్యూసెక్కుల నీరు వస్తుంది. దీంతో జలాశయ నీటిమట్టం పూర్తిస్థాయిలో నిండనున్నది. శ్రీశైలం ప్రాజెక్ట్ క్రస్ట్ గేట్లు తెరవడం ద్వారా సాగర్కు వరద ప్రవాహం భారీగా పెరగనున్నది. nagarjunasagar ప్రాజెక్టు అధికారులు డ్యాం మరమ్మత్తు పనులు పూర్తిచేసి సిద్ధంగా ఉంచారు. nagarjunasagar జలాశయానికి వరద నీరు వస్తుండటంతో ఆయకట్టు రైతాంగం హర్షం వ్యక్తం చేస్తుంది.